హలో అండి, welcome to kammani vantalu. Bhogi special నువ్వుల పులగం. దీన్ని పరమాన్నం అంటారు, బెల్లం అన్నం అంటారు, స్వీట్ అన్నం అంటారు. రెగ్యులర్గా చేసే బెల్లం అన్నమే, కానీ ఇందులో నువ్వులే స్పెషల్ అనమాట. ముఖ్యంగా దీన్ని సంక్రాంతికి స్పెషల్గా చేస్తారు. ఈ పులగంని ఎవరెవరు భోగి రోజు చేశారో కమెంట్ చేయండి. మరి టేస్టీ పులగంని నేను చెప్పే విధంగా చేయండి. చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా చేయాలో చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి హాఫ్ లీటర్ పాలు, 250 గ్రాముల బియ్యం, 250 గ్రాముల బెల్లం, బాదం, జీడిపప్పు, కిస్మిస్, 200 గ్రాముల నువ్వులు, 4 ఇలాచీలు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 200 గ్రాముల నువ్వులు వేసుకోవాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకుని 3 నుండి 4 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని వేరొక దాంట్లోకి తీసుకుని కొద్దిగా చల్లారాక వీటిని ఇలా చెయ్యితో నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, లేదా నార్మల్గా అయినా వేయించినే వేసుకోవచ్చు. వీటిని పక్కన పెట్టి 250 గ్రాముల బియ్యం ఒక దాంట్లో వేసుకుని 2-3 సార్లు నీట్గా కడగాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బియ్యం గిన్నెలో 4 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అన్నం ఉడికే వరకు మూత పెట్టుకోవాలి. అన్నం మంచిగా ఉడకాలి. ఇక్కడ నేను దొడ్డు బియ్యం వాడుతున్నాను. ఈ బెల్లం అన్నంకి దొడ్డు బియ్యం అన్నం అయితేనే మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, 70% బియ్యం ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. అలాగే కొన్ని నీళ్లు కూడా పోసుకోవాలి, పోసుకోకపోయినా పర్లేదు. వీటిని మంచిగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అన్నం మెత్తగా ఉడికే వరకు మధ్య మధ్యలో 2-3 సార్లు మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 250 గ్రాముల బెల్లం వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగే వరకు 4 నుండి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 250 గ్రాముల వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గ్యాస్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కిస్మిస్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక దాంట్లోకి తీసుకొని అదే కడాయిలో బాదం జీడిపప్పు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పులగం కూడా ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు, బాదం పలుకులు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మరి మీరు ఈరోజు భోగి రోజు చేశారా? చేస్తే కనుక కమెంట్ చేయండి. చెయ్యని వాళ్ళు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.